వెజ్జెస్ కావాలి వెజ్జెస్ కావాలి ఇంటికాడ సాగు కొట్టి తీరా ఆడిపోయినాక కిలో టమాటాలు తీసుకొని అయిపోయినా వెళ్ళిపా అని చెప్పింది. మధ్యాహ్నం నుంచి దొబ్బింది దానికోసం. అది ఎవరిదైతే మనకెందుకు రామా, వాళ్ళ పంచాయతీ మనకెందుకు, మనం మన బతికేందో మనం బతకాల.
ఏంది ఇది?
మా అదేంది నీకేం చెప్పాలమ్మా, అది ఎవరిదో తెలుదు మా, మన తాత అయితే కాదులే, వీళ్ళ తాత కూడా అట్లే స్కూల్. మా
ఇది
నీకు మాటలు రావన్నారు కదా మే, నువ్వు ఎందుకు మాట్లాడు ఎవరితో లేదే అది.
ఏరివా?
ఏం మాట్లాడాలా?
భార్యగా నీకు అవకాశం ఇచ్చినప్పుడు బాగా అరుసు, బావురు కప్పలాగా. ఇక్కడైతే
పాప చేపండి
చిన్న పాప షాప్ అంది ఆడా, ఏం చేస్తుంది?
దూడు ఉన్నాయి. అబ్బా
అబ్బో వీడియోస్లో నేను అంటా, బయట నువ్వు అంటావు.
నే అరే మరి నాకు తెలియకుండా ఒకసారి వీడియో తీసి పెట్టరా, నిన్ను ఎప్పుడు ఏమన్నా నేను చూస్తా మరి.
ఇప్పుడే రే అంటుంది, అప్పుడేమంటుందో అర్థం చేసుకోరి. నేనెవరు నేనెవరు
నాన్న.
బో అందుకోసమేరా పెళ్ళి పెళ్ళి చేసుకుంటే పల్లెటూరు పిల్లనే చేసుకోండి. ఎందుకంటే కనుక ఇక్కడ చూడండి, మా ఊరు నుంచి నాలుగు కిలోమీటర్లు రోజు మినరల్ వాటర్ కోసం వస్తాం మేము. కుళాయిలో నీళ్ళు తాగరా మంచిదంట హెల్త్కి, అని కీళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులు రావంట.
అబ్బా మాకు అలవాట్లేదు,
ఏం తెలవట్లేదు?
అంటే నల్ల నీళ్ళు తాగడం అలవాట్లేదు.
తెల్ల నీళ్ళు తాగుతావా?
అగో కాదు కాదు, నాకు ఫుల్ నవ్వొస్తుంది. నీళ్ళకి వచ్చినావు కదా, పది రూపాయలు కూడా చిల్లర లేకుండా వచ్చినావా నువ్వు? కాదు
నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు?
ఏం చెప్పారు
ఇట్లా నీళ్ళు కాకుండా మామూలు నీళ్ళు తాగండి బాగా బతారని చెప్పారు.
నువ్వు? అది చూసావా, నేను ఏది అడిగితే నువ్వు ఏది కవర్ చేస్తున్నావు?
ఆయన నీకు చెప్పనా, డెబ్బై ఐదేళ్ళు ఉన్నా కూడా ఇప్పుడు కూడా జుట్టు ఎందుకు ఊసుకోలేదు తెలిసిన? ఆయన ఇట్లా నీళ్ళు తాగకపోవడం వల్ల.
అబ్బా నువ్వు నిజంగా అందుకే కదా
నిజంగా మోడీ తాత కూడా వాళ్ళ చిన్నప్పుడు మినరల్ వాటర్ ఉన్నాయా?
అన్న బద్దలే అండి, అన్న బద్దలే.
గాంధీ తాత బట్టలు లేకుండా తిరిగినాడంటే ఇట్లా నీళ్ళు తాగకపోవడం వల్ల.
జై రే వద్దురా.
రా ఎక్కువ. భార్య అంటే భర్త అడుగుజాడల్లో నడవాలంట, అర్థమవుతుందా?
ఇప్పుడు నేను నడవలేదా?
నువ్వు నడిచినా పడుకున్నా నిద్ర నాకు అనవసరం, నేను తాగే నీళ్ళు నువ్వు తాగు, నా కోసం కుళాయిలోంచి నల్లాలోంచి వచ్చే నీళ్ళే పట్టు.
నేను నీకు అవిస్తా.
ఒరే మీకు హంద్రీనోవా కాలా నది ఇట్లాంటివి ఉంటాయి కదా, కాళేశ్వరం ఇలాంటి ప్రాజెక్టులోంచి మాకు నీళ్లు రావు, మాకు బోర్లోంచి నీళ్ళు వస్తాయి, అర్థమవుతుందా?
అవును అయితే
సో మా ఊర్లో కుళాయి నీళ్ళు తాగి బతికేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నువ్వు ఈ మినరల్ వాటర్ తాగుతుంటే ఏమవుతుంది తెలిసిన, తొందరలో నేను వృద్ధుని అయిపోతానేమో భయం అవుతుంది.
నిన్ను తాగమన్నారు, నువ్వు అవే నీళ్ళు తాగు, నీకు మంచిగా పట్టిస్తా, ఇవి నేను తెచ్చుకుంటా.
నువ్వు నువ్వు ఏడబట్టిస్తున్నావే, ఉన్నవి ఏ నీళ్ళు అయినప్పుడు ఇంకా నేను వేరే నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకొని తాగాలి.
తాగడండి, ఇవే నీళ్ళు తాగుతాడు, ఇంకా మళ్ళీ అబద్ధాలు చెప్తున్నా.
వెజ్జెస్ కావాలి వెజ్జెస్ కావాలి ఇంటికాడ సాగు కొట్టి తీరా ఆడిపోయినాక కిలో టమాటాలు తీసుకొని అయిపోయినా వెళ్ళిపా అని చెప్పింది. మధ్యాహ్నం నుంచి దొబ్బింది దానికోసం.
భార్యగా నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, బహుళార్థ సార్థక ప్రాజెక్ట్ అంటే ఏందో తెలుసుకోవాలి భార్యగా.
ఏంటి అంటే ఏంటి చెప్పు నువ్వే.
అది కూడా తెలియకుండా భార్య అయినావే.
ఏ చెప్పు, ఇప్పుడు చెప్పినావు కదా నువ్వే.
ఒరే ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను రా, బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అంటే కనుక పలు రకాలుగా పనికొచ్చే ప్రాజెక్టులను బహుళార్థ సాధక ప్రాజెక్టులు అంటారు. అంటే తెలుసునా?
ఆహా, తెలీదు అది.
అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్టు కడతారు కదా, దాంట్లోంచి కరెంటు తయారు చేసి పంటలకి ఇచ్చి తాగనీకి నీళ్ళు ఇచ్చి ఇంకొక ఐదు ఆరు రకాలుగా ఇచ్చినారనుకో, దాన్ని బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అంటారు.
ఆ, ఉమ్,
ఇప్పుడు నీకు ఇదంతా ఎందుకు చెప్తున్నా తెలుసునా?
ఉహు. ఎందుకు?
ఏ ఒక నిమిషం వాచ్ టైం వచ్చేది కదా అని, అంతే, నీ మీద ప్రేమ అయితే ఏం కాదు,
అబ్బా ఛీ,
సరేనా?
సరే.
శారీ ఎలా ఉంది అని కామెంట్ చేస్తాను కదా, డ్రెస్సులు ఎలా ఉందో కామెంట్ చేయండి. పరిచయం అయిన తర్వాత పెళ్ళికి ఫొటోస్ అవి పంపిస్తారు కదా, మా పాప అసలు ఇదే డ్రెస్లో నాకు వీడియో పట్టింది. ఈ డ్రెస్లోనేనండి మా పెళ్లి చూపు వీడియో. సో మా స్టోరీ బాగుంటుంది ఇంట్రెస్ట్గా, ఎప్పుడని చెప్తాం సరేనా? అదేదో ఏ అర్ధరాత్రి అమావాస్యకో అంటే ఎవరు లేనప్పుడు సూర్యుడు చంద్రుడు అట్లాంటి టైంలో ఏదైనా చూసుకొని మంచిగా చెప్దాం సరేనా?
ఎందుకు
ఏమైనా చెప్పు, కనీసం సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టండి అని చెప్పు.
నువ్వు మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు అని.
లేదు లేదు నువ్వు మాట్లాడు.
ఏం మాట్లాడాలా?
భార్యగా నీకు అవకాశం ఇచ్చినప్పుడు బాగా అరుసు, బావురు కప్పలాగా.
ఏవో నువ్వు పోల్చు కానీ మంచి వాటితో పోల్చవా? పార పండ్లతోటి ఈ వీటితోటి ఏదో కొత్త కొత్త పేర్లు తీసుకొచ్చి ఎందుకు పోల్చుతున్నావు చెప్పు.
నేను పారపల్ల నానా
ఆ, నువ్వు అంటావు ప్రతిసారి అంటావు. మళ్ళా ఏంది దాన్ని ఏమంటారు, ఏంటిది అది చెప్పు.
పందికొక్కు.
ఆ పందికొక్కు, పందికొక్కుతోటి ఎందుకు అంత ఈ- హీనంగా పోల్చుతావు నన్ను?
లేదు నువ్వు మహాలక్ష్మి లాంటి దానివంట, కాకపోతే అట్లా
కానీ వాళ్ళు చెప్తారు కానీ నువ్వు చెప్పవే.
వాళ్ళకే నువ్వు మహాలక్ష్మి, నాకు పందికొక్కే.
నీకు వా.
ఎందుకంటే మా బంధంలో బరువు బాధ్యతలు ఎతకదు, బొక్కలు ఎతుకుతుంది, ఏడ బొక్కందే అని.
అంటే ఏమెక్కినా చెప్పు అంతగానం బొక్కలు.
సరే ఒక బొక్క నెంబర్ వన్, బొక్క నెంబర్ టూ, బొక్క నెంబర్ త్రీ అని తర్వాత నేను చెప్తా సరేనా? అన్నీ ఒకే వీడియోలో చెప్తే ఏమొస్తుంది?
సరే మరి కాదబ్బా, మరి అదే పందికొక్కుని ఎందుకు వేసుకున్నావు చెప్పు. పో.
రాత అంటారండి దాన్నే.
అబ్బా ఇదే మాట నేను అనాలి, నువ్వు కాదు.
నువ్వెందుకంటావే?
ఆ ఊక ఇట్లా అనేటోడు మొగుడు వస్తాడని ఎవరికేం గుర్తురా?
నేను
ఊగా ఆడాడు పందికొక్కు పార పండ్లు ఇట్లనే ఏదో ఒకటి పోల్చుతూ.
రే రే భార్యగా నువ్వు బంధం బరువు బాధ్యతలు పంచుకోవాలి.
ఏ నీ భార్య ఊక అది వంక పెట్టుకొని అంటనే ఉన్నావురా నువ్వు నన్ను.
వీడియోస్లో నేను అంటా, బయట నువ్వు అంటావు.
నే అరే మరి నాకు తెలియకుండా ఒకసారి వీడియో తీసి పెట్టరా, నిన్ను ఎప్పుడు ఏమన్నాను నేను చూస్తా మరి.
ఇప్పుడే రే అంటుంది, అప్పుడేమంటుందో అర్థం చేసుకోరి.
ఉవ్వ, రీ చి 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 నన్ను.
కుక్క ఏమన్నది?
కొత్తనే.
ఖర్చుందా? ఏమన్నది మా? కాంగనేదా? దా బాగా లేట్ అయిందండి, మోస్ట్ చీప్.
ఏరి ఏరి
ఏది మా అది ఎవరిదైతే మనకెందుకు రామా, వాళ్ళ పంచాయతీ మనకెందుకు, మనం మన బతికేందో మనం బతకాల.
ఏంది ఇది?
మా అదేంది నీకేం చెప్పాలమ్మా?
ఏరి
అది ఎవరిదో తెలుదు మా, మన తాత అయితే కాదులే, వీళ్ళ తాత కూడా అట్లే స్కూల్ మా
మా ఏరి ఇది ఏరేవో
నీకు మాటలు రావన్నారు కదా మే, నువ్వు ఎందుకు మాట్లాడు? ఏ ఊరుతారులేమే అది. వర్షం స్టార్ట్ అయిందండి.
మా చిన్న పాప చేపని
మా చెప్పమా, ఇక్కడైతే చిన్న పాప షాప్ అంది ఆడా. ఏం చేస్తుంది?
దూడు ఉన్నాయి. అబ్బా వాంగి చేసినారు.
అబ్బో వాన చినుకులు పడుతున్నాయా? మరి ఎట్లా ఏం చేద్దాం ఇప్పుడు?
ఆని ఆని
ఎటు పోయింది మా చేప? ఎటు పోయింది చేప? వాటర్ అయితే
అన్ని అన్ని ఆరైంది.
వాటర్ అయితే చాలా పెద్దగా ఉంది. ఒరే ఒరే ఏడపోయింది? అట్ట పోయిందా? అట్ట పోయిందంట. ఇక్కడ చూడండి చిన్నగా మొత్తం డైర్ కాడ తడిచిపోతుంది. మా పైకి రామా. నా పేరేం పేరుమా? నేనెవరు నేనెవరు?
నాన్న
బో పర్లేదులే. మా
మా అమ్మ
మా ఒక పక్క వర్షం పడుతుంది, ఇంకో పక్క ఇది పడదాన్ని వేసుకుని పోతున్నాను. చినుకులు స్టార్ట్ అయ్యాయండి. చుట్టూ కూడా ఏంటంటే వానమ మేఘాలు వచ్చేసాయి.
అమ్మని
ఆ అమ్మను కూడా తీసుకుపోదామా? అమ్మను కూడా తీసుకుపోదామా?
ఎవరు
ఎవరు నాకేం తెలుసుమే, ఎవరినంటున్నావు నువ్వు?
మా కమ్మ
సినిమాకు పోదామా? రేపు పోదాం సినిమాకు, రేపు పోదాం, పొద్దున్నే రా పండుకొని. దీనికి ఊరికి
కారు మా కారు పంటనెత్తలా
దీనికి నేను సరదాగా చెప్పాను సినిమా తీసుకెళ్తానా అని. మా ఊ మా వర్షం స్టార్ట్ అయిందే. అమ్మా కోడి తల్లి, కోడి తల్లి, ఇటు తిరుగుమా, హాయ్ చెప్పు. అయ్యా లిటరలీ వర్షం స్టార్ట్ అయింది.
మా
ఏమైంది మా? ఏమైంది మా? ఏం పడుతుంది?
వాణి చేసినది
వాన పడుతుందా? సో వాన పడుతుంది బంగా. ఇంకా ఐదేళ్ళకి వస్తాయి మాటలు.
మా దూరు
మా చూడు చెప్పు.
మా కమ్మను పంతుంది కలాన
పొద్దున్న రా సినిమాకు తీసుకొని పోతా, సరేనా?
తారు బొమ్మను
సినిమాలో
కిట్టనాల
కొడితే పైకి పోతావు.
మా తారు మా
అమ్మా పామా చినుకులు పడుతున్నాయి పదమ్మా.
మాయ్ పొమ్మర ఈతలా
మా చెప్పుమా. పొమ్మనకి పోదాము.
పంతున ఎత్తలా బొమ్మలు.
సరే బ్రూమ్కి పోదాం, పడుకొని నిద్రపో, పొద్దున్న లేచిరా.
బద్ది కాదు.
పంపిస్తాల.
సో వర్షం చాలా ఎక్కువైంది. ఏమి రా ఈడ ఎవరు లేరురా? ఓడి అమ్మ ఉంది బాబు, ఉంది పో పో పో, బాయ్ చెప్పు, బాయ్ పో పో. సో దీన్ని ఆపేసా, చినుకులు పడుతూ ఉన్నాయి, వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. సరే బా, లవ్ you all.
వద్దా?
కానీ
టమాటాలు ఎట్లా? కేజీ ముప్పై. ఒక కేజీ.
టమాటాలు కిలో ఇవ్వనొచ్చు కదా, మళ్ళీ దానికి ఎంత?
తెలుసుకోవాలి కాబట్టి తెలుసుకుంటా, ఎందుకు అంత ఇదే.
అన్ని మనసులు కొట్టినటివి
ఏ నువ్వు అంత విచిత్రంగా మాట్లాడకు.
అంటే మంచివి ఇవ్వు అని.
మరి అది చెప్పచ్చు కదా.
మనసులు కొట్టినట్టువే మంచిగా అంటే,
ఇవి చెట్లకు పుడతాయి.
చెట్ల కొట్టినట్టు ఇప్పుడు తినకూడదంట.
అయితే నువ్వు తినకు, నేను తింటా.
నాకెందుకే తల్లి ఇవన్నీ.
ఏ నువ్వు ఏ రోజు తిన్నావని చెప్పు ఒక మాట.
సో కానీ ఏమి ఇవి
ఏ తీసుకోవద్దా? ఆగు.
పద్ధతిగా అంటే పది నిమిషాలే షాపింగ్ చేయాలంట పెద్దలు చెప్పినారు. ఆ పెద్దలు ఎవరిని మాత్రం అడగాకు.
సరే.
నారా చంద్రబాబు నాయుడు, ప్రధాని మోడీ, గాంధీ తాత వాళ్ళే కదమ్మా పెద్దవాళ్ళు.
ఎవరు గాల్ అంటే గాలు చెప్తుంటే నువ్వు వింటున్నావు. అంటే మిగతా అందరూ చిన్నోళ్ళ, నువ్వు కూడా.
వాళ్ళకంటే పెద్దోళ్ళు కాబట్టి చెప్పు చెప్తా.
ఎవరు చూడను.
తెలుసుకున్నారే తెలుసుకునే
ఛార్జింగ్ ఫుల్ ఎక్కింది, ఆ స్క్రీన్ పోయింది.
చూడు ఆ పిల్ల చూడు, చిన్నప్పటి నుంచి షాపింగ్ అంటే వ్యాపారవేత్తగా ఎదుగుతుంది. నువ్వేమి ఎట్లా ఎదిగినావు?
నేను దేంట్లో ఎదగాలండి?
నువ్వు నిద్రపోతే ఎదిగినావు.
అబ్బే నీకు నిద్ర రాదని పక్కన వాళ్ళని అనడం మానేయి కొద్దిగా.
అరే నిద్రపోవడం అంటే రాత్రి పద్దాకా వండుకొని, రాత్రి ఏడుకు వండుకొని పొద్దున పద్దాకా వండుకోర్రా.
ఏంటి
ఏంటి?
ఐదు రూపాయలు కొత్తిమీర చాలు.
చిన్నమ్మా పోదామా? బొమ్మ చూసేస్తాది.
బాయ్ నాన్న.
బాయ్ ఏ బాయ్ రన్నా. సో దీనికి మా యాడికి పోదామ్మా? ఆళ్ళగడ్డ పోదామా? తాతగాడికి పోదామా? ఫస్ట్ తాతను కూడా దొరకపోదామా?
ఇద్దరే
వద్దా? ఎందుకు మే?
పొమ్మరాను.
సినిమా సినిమాకి రేపు పోదాం లేవా? వాన పడుతుంది, వాన వాన పడుతుంది.
మా అమ్మ.
ఆ?